హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది ట్రెండింగ్ వర్క్ అనమాట. ఈ ట్రెండింగ్ వర్క్ అనేది ఎలా చేయాలనేది పూర్తిగా ఈ రోజు నేను చేసి చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ అనేది ఏం లేదు, మీరు చేయాల్సిన పని ఏం లేదు. జరీతో ఒక్క జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది పూర్తిగా షేప్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అనేది గమనించండి. ఫస్ట్ అనేది ఒక ముత్యము జర్దోసి తీసుకోండి, పెద్ద ముక్క. ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది కుట్టండి. కుట్టిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ అనేది చేయండి. ఆ తర్వాత ఏం చేయండి, ఆ జర్దోసి ముక్క అనేది స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళడం. చూడండి ఇలా ఇలా జర్దోసి ఇలా అనేది నీట్గా లైన్గా కుట్టేసిన తర్వాత ఇలా కుట్టేసిన తర్వాత కింద దాకా ఇలా వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా కింద దాకా నీట్గా ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా కుట్టిన తర్వాత జర్దోసి అనేది ఆ తర్వాత ఏంటంటే ఈ ఆకు అనేది మొదలు పెట్టాలి. ఈ ఆకు చిన్న ఆకు అనమాట, దీన్ని చీరపత్తి అంటారు. ఇది కంపల్సరీగా కుట్టే ముందు ఇలా జర్దోసితో చిన్న ముక్క అనేది ఇలా ఇలా కుట్టుకుని ఒక గ్యాప్ అనేది ఇలా మెయింటైన్ చేసుకుంటూ దీని లోపలికి ఇలా వెళ్ళిపోయి ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది మీరు జర్దోసి చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా తీసుకుని ఇక్కడ రెండు కుట్లు వేసి బయట లోపల పక్క ఇంకా రెండు కుట్లు వేసి ఇలా రెండు రెండు కుట్లు బయట రెండు కుట్లు ఇలా చిన్న ముక్క అనేది వదిలేయడం. ఇలా అనేది మీరు చీరపత్తిలో నింపుకుంటూ వెళ్ళిపోతే ఒక సైడ్ అంతా, ఒక సైడ్ నింపిన తర్వాత ఇంకో సైడ్ నింపాలి. ఈ వర్క్ అనేది గమనించండి. చూడండి ఈ పక్క కూడా ఇలా అనేది తీసుకున్న తర్వాత ఇలా ముక్క అనేది రెండు స్టిచ్లు మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ రెండు కుట్లు ఇలా వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఒకటి రెండు కుట్లు లోపలికి వేయాలి, మళ్ళీ బయట పక్కకి రెండు. ఇలా అనేది చిన్న చీరపత్తి, ఇది చాలా చాలా స్మాల్ అన్నమాట. అఫీషియల్గా ఉండే వర్కుల్లో ఈ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఇది చాలా ట్రెండింగ్ వర్క్, కంపల్సరీ చివరిదాకా చూడండి వీడియో. చూడండి ఇది కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా అనేది ఆ ఆకు చిన్న ఆకు లోపలికి ఇలా వెళ్ళిపోయి ఇలా జర్దోసితో ఈ గ్యాప్ అనేది కుట్టేసిన తర్వాత సేమ్ అనేది బయటికి వెళ్ళిపోయి ఇలా చిన్న ముక్కలు అనేవి చూడండి ఇటువైపు స్టార్టింగ్ ఇలా చేసి చిన్న చిన్న ముక్కలు జర్దోసి ముక్కలు అనమాట. జర్దోసి అనేది చాలా పర్ఫెక్ట్గా పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మగ్గం వర్క్ యాప్ గురించి చివర్లో ఒక వీడియో ఉంది, చూస్తే మీకు అర్థమవుతుంది దాని వాల్యూ ఏంటో. చివర్లో ఒక వీడియో ఉంది, అది పూర్తిగా చూడండి. డెమో వీడియోస్ కూడా ఫ్రీ అనమాట. ఆ వీడియో చూడడం వల్ల ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో ఇలా అనేది ఇటువైపు వేసిన తర్వాత దాని లోపల నుంచి వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది అవతల పక్క అనేది ఇలా వెళ్ళిపోయి ఒకటి రెండు ఒకటి రెండు ఇలా కుట్లు కుట్టుకుంటూ చక్కగా చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా వేసుకుంటూ వెళ్తే జర్దోసి ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఈ చీరపత్తి కంప్లీట్ అయిపోతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ వైట్ ముత్యం అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా జర్దోసితో నీట్గా ఇలా అనేది స్టిచ్ అనేది చేసిన తర్వాత ఇటువైపుకి రావాలి. ఇటువైపుకి మళ్ళీ ఒకటి కుట్టు అనేది వేసిన తర్వాత చూడండి, ఇలా ముక్క అనేది తీసుకున్న తర్వాత ఇది ముత్యం కూడా ఇలా పెట్టి నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఆ తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది పైన ఇలా ఒక జర్దోసి జర్దోసి ముక్క బీడ్స్ ముక్క అనేది తీసుకుని ఇలా అనేది ముడి వేసేయాలి. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ చూడండి చిన్న ఆకు అనేది ఉంది. ఈ చిన్న ఆకు కూడా సేమ్ అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ లోపలికి రెండు స్టిచెస్ పైన వేసిన తర్వాత కింద అనేది రెండు కుట్లు వేసి మళ్ళీ ఒకటి రెండు కుట్టి ఇలా మూడు వచ్చేసిన తర్వాత చక్కగా నాలుగోది కూడా వేస్తే అఫీషియల్ అనేది ఈ కుట్టు అనేది అయిపోతుంది. ఇక్కడ ముడి వేసేయడమే. ముడి వేసిన తర్వాత ఆకు చూడండి ఎంత బాగుందో జర్దోసిది. చూడండి ఇటు వచ్చిన తర్వాత ఇలా అనేది క్రాస్ అనేది ఈ ఆకులే అన్నమాట సేమ్ అనేది. ఇలా కుట్టు కుట్టిన తర్వాత ఇలా అనేది క్రాస్ క్రాస్గా నాలుగు నాలుగు జర్దోసి చిన్న చిన్న ముక్కలు వేసుకుని ఈ ఆకు అనేది తయారు చేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. చూసారా ఎలా వచ్చిందో చూడండి. దీనిపైన ఏంటంటే ఇక్కడ కరెక్ట్గా ఇలా అనేది చమ్కీ బీటు ఒక జర్దోసి ముక్క తీసుకుని నీట్గా ఇటు అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఈ పక్క వచ్చేయండి, ఇలా దారం తీయండి. చూడండి ఇక్కడ జర్దోసి అనే ముక్క అనేది ఇలా వేసిన తర్వాత బీట్స్ అనేది చమ్కీ అనేది దాని పక్కనే ఇలా అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి వర్క్ అంతా ఎలా ఉందో ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా సేమ్ అనేది ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్లవర్ అనేది వేద్దాం. ఎలా వేయాలో చూపిస్తా చూడండి. జర్కన్ స్టోన్స్ కోసం ఇక్కడ అనేది ఒక రౌండ్ అనేది ఇలా తిప్పుకోవాలి నీట్గా సెంటర్లో జర్దోసితో ఇలా తిప్పుకున్న తర్వాత నెక్స్ట్ అనేది చూడండి. చూడండి ఇక్కడ పైన ఆకు అనేది ఏంటంటే ఒకటి రెండు కుట్లు కుట్టి చూడండి ఇక్కడ చిన్న ఆకు అనేది ఉంది. ఈ ఆకు అనేది ఇలా వచ్చిన తర్వాత ఇలా క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది వేసుకోవాలి. లోడింగ్ అనేది క్రాస్ క్రాస్గా వేసిన తర్వాత ఇలా అనేది ఇటువైపు ఇలా ఇలా అనేది నీట్గా వేసుకున్న తర్వాత ఈ ఆకు అనేది ఇలా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్ చేద్దాం. చూడండి చూడండి ఈ ఫ్లవర్ అనేది కుడదాం. చూడండి ఇక్కడ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి స్ట్రైట్గా ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇక్కడ చమ్కీ అనేది ఉంది కదా, ఇక్కడ ముందు బీడ్స్ చమ్కీ వేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు చూడండి జర్దోసి అనేది కంపల్సరీగా చిన్న ముక్క అనేది ఇలా అనేది వెనకాల ఉండాలి. తర్వాత ఏం చేయాలి, ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ చూడండి చూడండి ఇలా అనేది జర్దోసి
వెనకాల ఉండాలి కంపల్సరీగా, బీడ్స్ అనేది చమ్కీ పైన ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇలా కూడా సేమ్ అనేది డైరెక్ట్గా ఇలా వేసేవచ్చు, డైరెక్ట్ కూడా వేసేవచ్చు కుట్టు వేయకుండా. ఇలా చూడండి మరొకసారి ఒకటి రెండు ఇలా స్టిచ్ చేసిన తర్వాత మీరు చమ్కీ అనేది ఒకటి తీసుకోవాలి. ఎలా అంటే ఈ చమ్కీ అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది వేసేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది ఇంకోటి అనేది ఇక్కడ కూడా వేసుకోవచ్చు, నిండుగా ఉంటుంది. ఇలా అనేది ఏంటంటే ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా వేసేస్తే నిండుగా ఎంత బాగుందో చూడండి. ఒక పక్కంతా సేమ్ అనేది అటుపక్క కూడా అలాగే మొదలు పెట్టాలి. ఈ ముడి వేసేసిన తర్వాత ఇటుపక్క కూడా అలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది కదా, ఎక్కడ ఇక్కడ అనేది మీకు ఒక లోడింగ్ అనేది వేసుకోవాలి. జస్ట్ అనేది లోడింగ్ అంటే ఇలా ఒకటి రెండు స్టిచెస్ వేసి జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్నవి తీసుకుని పేష్ని అంటారు దీన్ని, జర్దోసి పేష్ని అంటారు. ఇలా అనేది వన్ బై వన్ అనేది పూర్తిగా లోపలికి ఇలా కుట్టు కుట్టి మరొకటి అనేది ఇక్కడ రెండు స్టిచెస్ వేసి మళ్ళీ లోపలికి రెండు స్టిచెస్, ఇంతే అన్నమాట. ఇలా ఈ ఈ పేస్ట్ని అనేది కంప్లీట్ చేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా లగ్జరీ వర్క్ అనేది ఇది చాలా చాలా ట్రెండింగ్ వర్క్ అనమాట మార్కెట్లో. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు చేయాలనుకుంటే నీట్గా నేను చెప్పిన ప్రాసెస్ అనేది చేయండి. ఈ డిజైన్ పేపర్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం మీకు. ఈ వీడియో తర్వాత డిజైన్ పేపర్ వస్తుంది, స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఆ డిజైన్ అనేది గీసుకోండి. ఇలా అనేది వర్క్ అంతా పూర్తిగా చేయండి. ఇది చాలా లగ్జరీ వర్క్, మీకు ఎన్ని సంవత్సరాలైనా కలర్ పోదు ఇది, ఈ జర్దోసి అనేది. ఇవి చాలా చాలా ఎక్సలెంట్ కాబట్టి ఖచ్చితంగా మీరు చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓకే my dear friends, maggam work అనేది ఖచ్చితంగా పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో వీడియో ఉంది, ఆ వీడియో కంప్లీట్గా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.